హలో అండి, చాలా రోజులు అవుతుంది కదా మన వీడియోస్ తీయక. దాదాపు ఒక 15 to 20 days అవుతున్నాయి. ఎందుకు అని అంటే దానికి ఒక రీజన్ ఉంది. సో ఇప్పుడు కూడా జస్ట్ ఇదొక చిన్న వీడియో. ఎందుకంటే మన యాపిల్స్ ఆల్రెడీ పండిపోతున్నాయి. ఒకటి ఫస్ట్ యాపిల్ పండిపోయింది, తినేసినాము, అయిపోయింది. అట్లీస్ట్ ఇదన్నా, ఇది రేర్ ఫ్రూట్ కదా మన దగ్గర రావడం, కనీసం ఇదన్నా చూయిద్దాము అన్నట్టు ఈ వీడియో తీస్తున్నాం. లేకపోతే ఇంకొక 3-4 డేస్ తర్వాత మీకు ఆ సర్ప్రైజ్, ఒక పెద్ద సర్ప్రైజ్ ఉంది మనది. పెద్దది అని అంటే చాలా పెద్ద సర్ప్రైజ్. దానికన్నా ముందు ఇంకొక వీడియో అట్లా అప్లోడ్ చేద్దాము అని ఈ వీడియో చేస్తున్నాను. మన చూడండి, ఆపిల్ కంప్లీట్ పండిపోయింది. అది ఇంతకు ముందుకు పిట్టలు తినేసినాయి కొంచెము హాఫ్. ఇంకా అది ఆల్రెడీ రేర్ ఫ్రూట్, ఇంకా దాంట్లో కొంచెం తిన్నది కదా అని అది కట్ చేసి ఇంకా తక్కిన పార్ట్ తిన్నాము. అసలు ఎంత స్వీట్ ఉందో. ఇది సెకండ్ అండి. ఏదైనా నాకు అంటే ఇట్లాంటి Harvest చేసే ముందు ఫస్ట్ దేవునికి మొక్కుకొని చేస్తాను నేను. ఇదిగోండి ఆపిల్. మన ఆపిల్ మనం ఎలాంటి మందులు కొట్టం కాబట్టి ఇది మంచినే, అంటే కడగకపోయినా సరే. ఇది ఆల్రెడీ ఇదిగోండి పండిపోయి ఇలా అయిపోయింది. దీన్ని కట్ చేసాము. నేను నైఫ్ కూడా తీసుకొని వచ్చాను నేను. ఇది అంటే ఇది ఒక్క పీసే తీసుకొని తింటానండి. తక్కినవి మేము మా ఇంట్లో మొత్తము 4 మెంబర్స్ ఉంటాము. ఇవి తక్కినవి వాళ్ళకు. ఇదిగోండి, ట్రస్ట్ మీ ప్రామిస్, అసలు ఎంత సూపర్బ్ ఉందో. ఇది కాశ్మీర్ ఆపిల్ లెక్కనే ఉంది, చాలా బాగుంది. సైజే చిన్నది కానీ చాలా అంటే చాలా బాగుంది. ఇదిగో కట్ చేద్దాం. ఇంకొకటి బీరకాయ గురించి చెప్పాలి. బీరకాయ మన తోటలోనే వచ్చింది. ఎక్కడ అంటే ఇంకో చూడండి, దీని ప్లేస్ ఇక్కడ ఉండే ఇది. అయితే ఇది చెప్తున్నాను కదా సర్ప్రైజ్ ఉందనేసి, ఇది ఇలా కింద పడిపోయింది. నేను డైలీ చూస్తూనే ఉన్నాను, ఇంకా బీరకాయ కనిపిస్తలేదేంది కనిపిస్తలేదేంది అనేసి అని అంటే ఇంట్లో పడిపోయింది ఇది. అందరిని అడిగాను నేను, మాకు హెల్ప్ చేసే వాళ్ళు ఉంటారు కదా గార్డెన్లో వాటర్ అది, వాళ్ళని అడిగాను మీరు ఏమన్నా అంటే కింద పడితే అప్పుడప్పుడు వాళ్ళు తీస్తారనమాట. లేదు మేడం కనిపించాలి కనిపించాలి అని అంటే లాస్ట్ చూడండి ఇంత పెద్ద బీరకాయ. కొంతమంది నమ్ముతారో నమ్మరు అట్లా అనేసి ఇంకొకటి చూపిస్తాను నేను మన Harvest బీరకాయ.
ఇంతింత పొడవు బీరకాయలు వస్తున్నాయి మనకు. ఇది Harvest చేద్దాం మన బీరకాయలు. చూడండి బంతిపూలు ఎంత బాగా వస్తున్నాయో. ఇక్కడ వంకాయలు Harvest చేసుకుందాం. మన గార్డెన్లో ఏం సర్ప్రైజ్ ఉందో మీరు గెస్ చేయండి. గెస్ చేసిన వారికి ఆ సర్ప్రైజ్లో అంటే ఇన్వాల్వ్ అయ్యేది కూడా ఇస్తాం మేము. మీరు సర్ప్రైజ్ గెస్ చేయండి, సరేనా? ఇంకా ఇక్కడ ఇదండి, అసలు ఎంత పెద్ద పెద్ద వస్తాయి మనవి. ఇదిగోండి, మన గార్డెన్లో అన్నీ చాలా మార్పులు వచ్చేసినాయి. అసలు మీరు గుర్తే పట్టరు రెగ్యులర్గా చూసేవాళ్ళు. అసలు ఇక్కడ వంకాయలు ఏంటి వేరే దగ్గర ఉన్నాయి కదా అనేసి అంటారు. సో మీకు ముందు అప్డేట్ వస్తుంది. సో ఇదండి చిన్న Harvest మనది. సో ఇదండి మన ఈరోజు వీడియో. బీరకాయలు Harvest, ఆపిల్ Harvest, ఇంకా మన కొన్ని వంకాయల Harvest. ఇంకా చూసినారా బంతి పూలు అప్పుడే ఎంత పెద్ద అయిపోయినాయో. సో మరి ఒకసారి చెప్తున్నాను నేను మీకు, మీరు గెస్ చేయండి ఏం సర్ప్రైజ్ ఉందో. వితిన్ 3 to 4 డేస్లో మళ్ళీ మీ ముందర సర్ప్రైజ్. మా వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe to Madhu's Mad Garden. Comment కూడా కంపల్సరీ చేయండి. బాయ్.